చూడటానికి ఎంతో పచ్చదనంగా అందరినీ ఆకట్టుకునే విధంగా కనిపిస్తున్నటువంటి ఈ దృశ్యం మంగళగిరి ఎకో పార్కు. వేసవికాలము, వర్షాకాలము, చలికాలము తేడా లేకుండా మూడు వందల అరవై ఐదు రోజులు ఎంతో పచ్చదనంగా కనిపించేటువంటి ఈ ప్రాంతం అనేటువంటిది అందరినీ ఆకర్షించే విధంగా దర్శనమిస్తూ ఉంటుంది. మంగళగిరి ఎకో పార్కులో ఉదయం సాయంత్రం వాకర్స్తో పాటు సందర్శకులతో కళకళలాడుతూ కనిపిస్తూ ఉంటుంది. నిత్యం మానసిక అలసట ఉన్నటువంటి వారు తప్పనిసరిగా ఇక్కడికి వచ్చి వాకింగ్ చేస్తూ ఉంటారు. ఎకో పార్కులో వాకింగ్కి వచ్చేటువంటి వాకర్స్ కోసం మానసిక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మెడిటేషన్, అదేవిధంగా యోగా సెంటర్ను కూడా ఏర్పాటు చేశారు. ఈరోజు గురు పౌర్ణమిని పురస్కరించుకొని వాకర్స్ అందరూ ఒకసారి సమావేశమై అలనాటి విద్య నేర్పినటువంటి గురువులను స్మరించుకుని ఉన్నారు. గురువులకు శిరస్సు వంచి నమస్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని, గురువుల ఆశీస్సులు నాటికి నేటికి ఎప్పటికీ అవసరం అవుతుందని సందర్భంగా వారు అన్నారు. గత కొద్ది కాలంగా ఎకో పార్కులో ఏర్పాటు చేసినటువంటి మెడిటేషన్ క్లాసులు మంచి స్పందన కనిపిస్తుంది అంటున్నారు వాకర్స్. మానసిక ప్రశాంతత కావాలంటే ప్రతి ఒక్కరూ ఉదయం సాయంత్రం తప్పనిసరిగా మెడిటేషన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని సందర్భంగా వారు గుర్తు చేశారు.
పౌర్ణమి రోజున గొప్ప విశేషం. అలాగే నేను శ్రీ దుర్గా భవానీ ఆల్ ఇండియా భవానీ ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈ రోజున నా గురువర్యులు కీర్తిశేషులు శ్రీ శ్రీ యార్లగడ్డ రాముల గురువు గారికి శిరస వంచి నమస్కరిస్తున్నాను. గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనేది ఈరోజు గురు పౌర్ణమి. గురు పౌర్ణమి అనగా తనకు విద్య నేర్పిన వాళ్ళని గురువుగా భావించి ఈరోజు గురువుగారు సన్మానం చేస్తారు. అలాగే మనం ఒక బడికి వెళ్తాం, ఆ బడిలో
ఒకసారి ఏంటంటే నేను నా కుటుంబం కోసం చేస్తున్నా అంటాడు. అన్నప్పుడు మరి మీ భార్య మీ పిల్లల్ని అడుగు, నేను చేస్తున్న పాపంలో వాళ్ళు కూడా భాగస్వాములు అవుతారంటే అప్పుడు ఆయన అతని దగ్గరికి వెళ్ళి అడుగుతారు అనమాట. వాళ్ళ భార్య పిల్లల్ని అడుగుతారు. అడిగితే నేను నిన్ను పెళ్లి చేసుకున్నా, మమ్మల్ని పోషించే ధర్మం నీది, కర్తవ్యం నీది, నీ పాపాలు నేను ఎందుకు మోస్తా, నా పుణ్యాలు నాయే, నా పాపాలు నాయే, ఎవరి పాపాలు వాళ్ళే అని. అప్పుడు ఆయన మేలు కొనికిన తర్వాత అప్పుడు ఆ యొక్క నారద ముని ద్వారా నేను మార్పు చెందాలంటే అన్నప్పుడు ఆయన ధ్యానం నేర్పిస్తారు. నేర్పించిన తర్వాత ఆయన ఆ రామ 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 అన్నప్పుడు మర మర మర, ముందు మర మర అంటుంటారు, తర్వాత రామ రామ అంటే వాళ్ళు ఆటవికులు కదా, ఆటవికులు కదా, మరా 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 అంటే తర్వాత తర్వాత రామ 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 వస్తుంది అనమాట.
మాట కూడా రాదు.
అప్పుడు శ్రీరామచంద్రమూర్తి ఆయనకి ప్రత్యక్షమై తర్వాత ఆయనకి ఆయన యొక్క చరిత్ర రాయటం ఇవన్నీ జరిగింది అనమాట. అంటే అంత చరిత్ర ఉంది, ప్రతి ఒక్క మహాత్ముడికి అంత చరిత్ర ఉంది. మనం కూడా అలా స్ఫూర్తిగా తీసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఏది నిర్ణయం తీసుకో
టైం అయిపోతుంది, వెళ్ళిపోదాం సార్, పెరుగుతుంది ఇది.
వ్యవస్థలు మార్చాలంటే ఇమీడియట్ గా జరగదు అది. వ్యవస్థలు మార్చాలంటే.
పెరుగుతుంది సార్, ఆగిపోయింది, వెళ్ళిపోదాం. వాకర్ సభ్యులకి ఇక్కడ ఇచ్చేసిన అందరికీ శిరసు వంచి నమస్కారం.